ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీలో అంతకంతకు కూడా కీలక పాత్ర వహిస్తున్న నారా లోకేష్ చాలా సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారని చెప్పాలి అవి చాలా స్పష్టమైన రాజకీయాలు చెప్పారు అని అభినందించే వాళ్ళు ఉన్నారు రెండవ వైపున లోకేష్ మరి దూరం వెళ్తున్నారని సందేహించే వాళ్ళు కూడా ఉన్నారు రాజ్ దీప్ సర్దేశాయి తో ఆయన నేషనల్ జాతీయ సమావేశం అంటారు కదా కాంక్లేవ్స్ జరుపుతుంటారు కదా అలాంటి దాంట్లో ఆయన ఇండియా టుడే కాంక్లేవ్ లో పాల్గొన్నారు అందులో చాలా కీలకమైన వ్యాఖ్యలు ఎంత కీలక వ్యాఖ్యలు అంటే ని కేంద్రంలో మేము బలపరుస్తున్నామంటే అదేదో కండిషనల్ కాదు రాష్ట్రానికి నిధులు ఇస్తారు సహాయపడతారు అన్న దాని మీద కాదు ఇవి రెండు వేరు వేరు విషయాలని చెప్పారు దేశానికి బలమైన నాయకుడు అవసరము ఒక బలమైన నాయకుడు సరైన సందర్భంలో ఉంటే దాంతోనే చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి వచ్చేస్తుంది కాబట్టి ఒక ఒక బలమైన నాయకుడుగా నరేంద్ర మోదీ ఉన్నారు కాబట్టి మేము ఆయన బలపరుస్తున్నాము అని ఆయన బల్ల గుద్ది చెప్పారు ఇప్పుడు బలపరచడమే కాదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా బలపరుస్తామనే ముందస్తు ప్రకటించారు అంటే పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే ఏళ్ల పాటు ప్రభుత్వం కొనసాగాలని చెప్తున్నారో నారా లోకేష్ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేము బిజెపితో ఉంటాము మోడీని మోస్తాము మామూలుగా చెప్పాలంటే అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మోదీతో ఉంటాము ఆయన నాయకత్వంలో ఉంటామని చెప్పడమే కాదు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోదీని మేము వ్యతిరేకించడం విమర్శించడం అందరికి తెలుసు కదా చంద్రబాబు అప్పుడు తీవ్రమైన భాషలో మాట్లాడారు అది పొరపాటు ఎందుకంటే మనుషులు పొరపాట్లు చేస్తూ ఉంటారు హ్యూమన్ బీయింగ్స్ అనే మాట కూడా ఓడారంటే ఒక విధంగా చంద్రబాబు చేసింది పొరపాటే అదే అప్పుడు ఉన్న దాంట్లో చేసిందని మనకు గుర్తుంటుంది విని ఉంటారు మీరు కూడా చంద్రబాబు నాయుడు చాలాసార్లు చెప్పారు ప్రత్యేక హోదా కావాలని రాష్ట్రంలో ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి ఆ సెంటిమెంట్ కోసం చేసామే కానీ మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు పెద్దగా అని చెప్పారు కానీ నారా లోకేష్ ఇంకొక అడుగు ముందుకేసి మాన మనుషులన్నా తప్పులు చేస్తారు అప్పుడు ఏదో మేము చేసామంటే ఒక విధంగా ఇది బీజేపీకి పూర్తి సంజాయిషి ఇచ్చినట్టుగానే భవిష్యత్తుకు సంబంధించిన భరోసా గతానికి సంబంధించినటువంటి సంజాయిషి కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఏ ఒక్క విషయంలో కూడా నిర్దిష్టంగా ఇప్పటికీ ఏమన్నా వచ్చాయా లేదా ఆ అంశాల్లో కూడా ఆయన పెద్దగా పోలేదు అలాగే తెలుగు వాడైనటువంటి ఆ కూడా అయిపోయింది అనుకోండి ఇంకా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఎందుకు బలపరచలేదు అంటే ఇలాంటివి ఇక్కడ విషయం ఏమి లేదు అన్నారు ఇంకోటి త్రిభాషా సూత్రం పేరుతో దక్షిణాది రాష్ట్రాలకు హిందీ ఇతర రాష్ట్రాలకు కొంత లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అసమానతలు వస్తున్నాయి అంటే హిందీకి ఒక ఏమనాలి లే నిర్హేతుకమైన అసంబద్ధమైన ప్రాధాన్యత వెయిటేజ్ వస్తుందనే అభిప్రాయం అందరిలో ఉంది దాని ఎవరు కాదని లేరు కానీ ఎందుకు హిందీ నేర్చుకుంటే తప్పేమో హిందీ కాదు పద్దెనిమిది భాషలు నేర్చుకున్నాడు పివి నరసింహరావు తప్పు లేదు గొప్పది అది కానీ ఒక విధానంగా కేంద్రం రుద్దడం ఎంత వరకు అనేది ఇక్కడ ప్రశ్న కానీ హిందీ నేర్చుకుంటే అంటే ప్రతి విషయంలో కూడా హోల్ అండ్ సోల్ గా మేము బీజేపీతో ఉన్నాము బీజేపీని బలపరుస్తాము మోదీ మహానాయకుడు మోదీతోనే ఉంటాము అని చెప్పడం నరా లోకేష్ స్పష్టమైన ఉద్దేశం గా కనిపిస్తుంది దీనికోసం ఆయన తెలుగుదేశం వీరాభిమానులు వీరాభిమానులైన వ్యాఖ్యాతలు కూడా కొంతమంది బలపరుస్తున్నారు చంద్రబాబు నాయుడు లో ఉన్న అస్పష్టత నారా లోకేష్ లో లేదు ఆయన కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తున్నారని రాజకీయాల్లో దాగుడు మూతల కంటే చూటిగా చెప్పడం మంచిదే కానీ మంచిదే కానీ ఆంధ్రప్రదేశ్ ఏం పెట్టారు లేదా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికి కూడా విశాఖ ఉక్కు దగ్గర నుంచి అమరావతికి కూడా నిధులు పెద్దగా ఇచ్చింది లేదు పోలవరం వేగం పెరిగింది లేదు ఇవన్నీ కనిపిస్తున్నాయి వీటి మీద విమర్శలు వినిపిస్తున్నాయి కొన్ని సందర్భాల్లో బిజెపి లాంటి వాళ్ళు కూడా దాన్ని ఆంధ్రప్రదేశ్ నాయకులు కొన్నిసార్లు ఇబ్బందిలో పడుతున్న పరిస్థితి కానీ లోకేష్ మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఉంటామంటే ఈ ప్రకారం చూస్తే ఇంకా మరోవైపున ఇందు నేను వేరే వీడియోలో చెప్పాను వైఎస్ జగన్ ఎలాగో ఎన్డీఏలో లేకపోయినా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అత్యుత్సాహంతో బలపరిచారు కాబట్టి తెలుగు ఆంధ్రప్రదేశ్ లో బిజెపి పట్టు బిజెపికి అటున్న వాళ్ళైనా వీళ్ళైనా ఒకటే అన్న స్థాయిలో కొనసాగుతుంది కొనసాగబోతుంది అని అర్థం అవుతుంది ఇంకా ప్రజలే ఒక నిర్ణయం తీసుకొని లౌకిక పార్టీలు ఇతర పార్టీలు ఏదైనా ఒక దీనికి వచ్చి ఎదుర్కొంటే తప్ప ఈ రెండు పాలక పార్టీలు మటుకు ఆ దిశలోనే ఆ వైపే నడుస్తాయి అనేది మటుకు చాలా స్పష్టమవుతుంది ఇంకా ఎలాంటి పెద్ద ఎజెండాలు కోరికలు కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అని ఇప్పుడు టారిఫ్లు ఉన్నాయి అమెరికా విధించిన టారిఫ్లు వాటి వల్ల ఆక్వ రంగం చాలా తీవ్రంగా దెబ్బతింది వ్యవసాయ ఎగుమతులు ఇంకొన్ని కూడా దెబ్బతిన్నాయి ఇబ్బంది లేదని చెప్పను కానీ దీన్ని మేము సపోర్టివ్ గా తీసుకుంటాము దీనివల్ల కూడా మేము నిలదొక్కుంటామని నారా లోకేష్ ఇంటర్వ్యూలో చెప్తున్నారు ఎందుకు అమెరికా చేసేది బాగాలేదు అని అందరూ అంటున్నారు కదా భారతదేశం కూడా అంటూ ఉంది కదా దాని చూటుగా ఎందుకు చెప్పకూడదు అంటే చాలా విషయాల్లో ఎస్టాబ్లిష్మెంట్ అనుకూలంగా మాట్లాడటమే ఆయన ఒక గైడ్ లైన్ గా పెట్టుకున్నట్టు మటుకు మనకు స్పష్టం అవుతుంది ఇంకా ఇతర విషయాలు అంటారా బీజేపీతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఉంటామని చెప్పిన తర్వాత దీని అందరికీ కారణం ఏంటి బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ వైసీపీ కానీ ఆ మాటకు వస్తాయి జనసేన కానీ అన్యథా శరణం నాశన్నట్టుగా బీజేపీ వైపే బీజేపీ చుట్టూనే ఎందుకు తిరుగుతున్నారు అని ఆలోచిస్తే మటుకు ఇక్కడే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది నరేంద్ర మోదీ అమిత్ షా ద్వయం ఒక చక్రబంధంలో ప్రాంతీయ పార్టీలను పెట్టుకోవటం వీటికి సంబంధించిన సమస్యలు లొసుగులు కేసులు వీటన్నిటి కారణంగా లోబడిపోవటం అన్నది అనివార్యంగా జరుగుతుందేమో అనిపిస్తుంది రెండు వేల పంతొమ్మిదిలో గట్టిగా మాట్లాడిన నాటి పరిస్థితి కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి లేదు కాబట్టి వాళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ముప్పై నాలుగులో కూడా ఆ మాటకు వస్తే చెప్తారేమో కొద్ది రోజుల్లోనే పవన్ కళ్యాణ్ అయితే చెప్తున్నారు ఇక్కడే కీలకమైన రాజకీయ అంశం ఏమంటే చంద్రబాబు నాయుడు జైలు పాలైన లేదా జగన్ ఆయన జైల్లో పెట్టిన ఘటనకు రెండేళ్లు జరిగాయని రెండేళ్ళు అందరు చర్చిస్తున్నారు చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు బీజేపీతో బ్రిడ్జెస్ నిర్మించి వారధి కట్టింది లోకేష్ పెద్దమ్మ పురంధేశ్వరి కూడా ఉన్నారు అప్పుడు అప్పటి నుంచి లోకేష్ ఎక్కువగా మూవింగ్ క్లోజర్ టు బిజెపి ఆయన తర్వాత ముఖ్యమంత్రి అవుతారని కూడా నెక్స్ట్ జనరేషన్ రావాలని కూడా చంద్రబాబు నాయుడు చాలాసార్లు చెప్పున్నారు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పలేదు కానీ కొత్త తరం నాయకత్వం రావాలని చెప్పారు దీన్ని చూసేవాళ్ళు అలా అన్వయించుకుంటున్నారు కానీ ప్రధానమంత్రితో ఎక్కువగా కలుస్తుంది అలాగే అమిత్ షాతో చేస్తుంది కూడా లోకేష్ బహుశా ఈ సాన్నిహిత్యం ఈ పెంచుకున్న ఈ సంబంధం వల్లనే ఆయన ఇలా మాట్లాడుతున్నారని అనుకోవాల్సి వస్తుంది మా విధానం అదే అని వాళ్ళంటే ఏమే అభ్యంతరం లేదు దానికి ఎవరి విధానం వాళ్ళదే కానీ తెలుగుదేశం పార్టీ ప్రాథమికంగా రాష్ట్రాల సమాఖ్య హక్కుల కోసం లౌకిక తత్వం కోసం ప్రజాస్వామిక విలువల కోసం పుట్టిందనేది అయితే గుర్తు పెట్టుకోవాలి అద్వానీ రథయాత్ర చేసిన తర్వాత ఎన్టీ రామారావు గారు బీజేపీతో ఎన్నికల పొత్తు పెట్టుకోలేదు అంతకుముందు పెట్టుకున్నారు కానీ రథయాత్ర తర్వాత ఇంకా ఆయన చూస్పష్టంగా బీజేపీతో విడగొట్టుకున్నారు నేషనల్ ఫ్రంట్ లో కూడా బీజేపీకి చోటు ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో కనుక అంటే రథయాత్ర తర్వాత జరిగింది అనుకోండి కాబట్టి లౌకిక తత్వం అలాగే పివి నరసింహరావును తెలుగు వాడు ఆయన బలపరిచారు వీళ్ళు తెలుగు అదేం లేదు అని వీళ్ళు చెప్తున్నారు కాబట్టి కొన్ని ప్రాథమికమైన మౌలిక విషయాల్లోనే ఎన్టీఆర్ పెట్టిన మార్గం నుంచి దూరమై నరేంద్ర మోదీని సంతోషపెట్టే అంశాల వైపు లోకేష్ నాయకత్వంలో ఇంకా జోరుగా నడుస్తారు అనేది మటుకు ఆయన మాటలతోనే మనకు స్పష్టంగా అర్థమవుతుంది దీన్ని పొగిడే వాళ్ళు కూడా మీడియాలో చాలా మంది సోషల్ మీడియాలో కూడా చాలా మంది కనిపిస్తున్నారంటే ఒక సెక్షన్ ఆఫ్ టీడీపీ మద్దతు బా ఉన్నట్టుగా వాళ్ళకి కనిపిస్తుంది కానీ ప్రజల మద్దతు ఉంటుందా లేదా దక్షిణ భారతంలో ఉన్న లౌకిక సాంప్రదాయాలు ఇవి ఎట్లాంటి ప్రభావం చూపిస్తాయి